రాహుల్ గాంధీ ఐదు ప్రశ్నల్ని ఎన్నికల సంఘానికి వేశారు. అందులో డిజిటల్ ఓటర్ల జాబితాని ఎందుకు దాచిపెడుతున్నారు, సీసీ ఫుటేజీని ఎందుకు ఎవరి ఆదేశాలతో తొలగిస్తున్నారు, నకిలీ ఓట్ల నమోదును ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు, విపక్షాలను ఈసీ ఎందుకు భయపెడుతోంది, బీజేపీ ఏజెంట్గా ఈసీ మారిపోయిందా? ఇది ఇందులో ఎవడూ సమాధానం చెప్పట్లేదు. ఈసీ అయితే పాత సీసాలో కొత్త సారా అని చెప్పి మాట్లాడేసింది, అది పక్కన పెడితే డిజిటల్ ఓటర్ల జాబితాని దాచిపెట్టడం ఏంది? ముందు నీకు అంత పెద్ద లిస్ట్ ఇస్తుంది ఏంటి? అదంతా డిజిటలైజ్ చేసుకోవడానికే కదా. అలా కాకుండా ఈసీ దగ్గర ఉన్నటువంటి మిషన్ ఇలా చేతికి ఇచ్చేస్తారా? కామన్ సెన్స్తో ఆలోచిస్తే. బట్ అదొక విచిత్రమైనటువంటి కాన్సెప్ట్. నెంబర్ టూ, అంటే నీకు అంత పెద్ద నెట్వర్క్ పెట్టుకుని భారతదేశం అంతా నువ్వు అది ఎందుకు చెక్ చేసుకోలేకపోతున్నావు అంటే ఏదో ఒకటి మాట్లాడేయాలి. నెంబర్ టూ వచ్చేది సీసీ ఫుటేజ్ని ఎందుకు ఎవరి ఆదేశాలతో తొలగిస్తున్నారు? సీసీ ఫుటేజీ ఎలక్షన్స్ అయిపోయాక ఎన్ని రోజులు ఉండాలో లెక్క ఉంటుంది. నలభై ఐదు రోజుల లోపు దాని మీద.